Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే ముప్పై నాలుగు భాగాన్ని వినేద్దాం. విజయ్ ఆఫీస్ నుండి కోపంతో ఊగిపోతూ బయటకు వచ్చిన ప్రీతి డైరెక్ట్గా వెళ్ళి కారులో కూర్చోగానే అక్కడ స్టార్ట్ అయిన కార్ వాళ్ళ ఇంటి ముందు ఆగింది. ఇంటికి చేరుకోగానే కారు దిగి లోపలికి వెళుతూ చేతిలో మొబైల్, హ్యాండ్ బ్యాగ్స్, కాళ్ళకున్న శాండిల్స్ విసురుతూ లోపలికి వెళ్ళి అక్కడ హాల్లో సోఫాలో కూర్చొని ఎవరితోనో కాల్ మాట్లాడుతున్న వ్యక్తిని చుట్టుకొని ఏడవడం మొదలుపెట్టింది. ప్రీతి అలా ఏడవగానే ఆ వ్యక్తి కంగారుగా కాల్ కట్ చేసి ప్రీతిని దగ్గరికి తీసుకుని ఆమె కళ్ళు తుడుస్తూ, ఏమైంది బేబీ, ఎందుకు ఏడుస్తున్నావు, ఒకసారి నన్ను చూడు అంటూ ప్రీతి మొహాన్ని పైకెత్తి చెదిరిపోయిన ఆమె జుట్టు సరిచేస్తూ what happen baby అని అడిగారు రాజేంద్ర గారు. ఆ ప్రశ్నకి ప్రీతి ఏడవడం ఆపి విజయ్ మహాను దగ్గరికి తీసుకోవడం గుర్తుకు తెచ్చుకొని కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ అక్కడ జరిగిందంతా చెప్పింది. అంతంతా విన్న రాజేంద్ర గారు కూతుర్ని దగ్గరకు తీసుకుని ఓదార్చి, నేనున్నాను కదా బేబీ, don't worry అంటూ ఆమె తల నిమిరి ఆమెకు కాస్త దూరంగా వెళ్ళి ఎవరికో కాల్ చేసి మాట్లాడొచ్చి ప్రీతిని కాస్త కంట్రోల్ చేసి ఆమెను ఆమె రూమ్కి పంపించి ఆయన ఆలోచనలో పడ్డారు. విజయ్ ఇంట్లో వరుణ్ మహాని చూడగానే అభిమానంగా ఆమె తల నిమురుతూ, మేం బాగున్నాం సీత, నువ్వెలా ఉన్నావు అని అడిగాడు. ఆ ప్రశ్నకి మహా కూడా అభిమానంగా నేను బాగున్నాను సార్ అని సమాధానం ఇచ్చింది. ఇంతలో భరత్ రూమ్ నుండి వరుణ్ అంటూ పరిగెడుతూ వచ్చి వరుణ్ణి చుట్టుకున్నాడు విహాన్. వరుణ్ కూడా వాణ్ణి ఎత్తుకుని గుండెలకి హత్తుకుని మేరే షేర్ అంటూ భావోద్వేగంతో కన్నీళ్లు వచ్చేశాయి. ఇన్ని రోజులు వాళ్ళిద్దరూ ఒకరినొకరు బాగా మిస్ అవడంతో విహాన్ కూడా వరుణ్ణి గట్టిగా హగ్ చేసుకుని అలానే ఉండిపోయాడు. వాళ్ళని అలా చూస్తుంటే వాళ్ళ మధ్యనున్న బాండింగ్ ఏంటో అక్కడున్న అందరికీ అర్థమై వాళ్ళని ముచ్చటగా చూస్తూ ఉన్నారు. విజయ్ వరుణ్ కైలాష్ గారిని కూర్చోమని చెప్పడంతో వరుణ్ విహాన్ని భుజాన వేసుకుని కూర్చుని వాడు చెబుతున్న కబుర్లు చాలా ఇంట్రెస్టింగ్గా వింటూ ఉన్నాడు. ఇంతలో నరేంద్ర గారు, ఆర్యన్, మను, అక్షతులు వచ్చారు. వాళ్ళని అక్కడ చూసిన వసుధ గారు రెండన్నయ్య అంటూ కైలాష్ గారు కూర్చున్న చోటుకే తీసుకొచ్చారు. నరేంద్ర గారు కైలాష్ గారిని చూడగానే పలకరించి ఫోన్ చేసి అర్జెంటుగా ఇక్కడికి రమ్మన్నావు, ఏమైంది అన్నయ్య అని అడిగారు. అప్పటి వరకు కాస్త కన్ఫ్యూజన్లో ఉన్న వరుణ్కి ఇంకా కన్ఫ్యూజన్ ఎక్కువై అసలు డాడీ ఏం చేయాలనుకుంటున్నారు, అసలు ఈ టైంలో ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినట్టు అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో మనో చేతిలో ఉన్న అక్షిత్ కిందికి దిగి వరుణ్ ఒడిలో ఉన్న విహాన్ దగ్గరికి వెళ్ళిపోయాడు. వరుణ్ వాణి కూడా దగ్గరికి తీసుకుని మరోవైపు కూర్చోబెట్టుకున్నాడు. నరేంద్ర గారు అడిగిన ప్రశ్నకి కైలాష్ గారు చెప్పడానికి కాస్త ఇబ్బంది పడుతూ తటపటాయిస్తూ ఉండడం గమనించిన వసుధ గారు నరేంద్ర గారు అభిమానంగా ఆయన చేతులను పట్టుకుని, అన్నయ్య, మనం ఒకే రక్తం పంచుకుని పుట్టకపోవచ్చు, కానీ మాకు మహేంద్ర అన్నయ్య ఎంతో నువ్వు అంతే. మాతో మాట్లాడడానికి ఎందుకన్నయ్య ఇంత ఇబ్బంది పడుతున్నావు, నువ్వేం చెప్పాలి అనుకున్నా ధైర్యంగా చెప్పన్నయ్య అని ఇద్దరు భరోసా ఇవ్వగానే ఆయన ప్రేమగా ఇద్దరి తల నిమురుతూ కన్నీళ్లతో, మా అమ్మా నాన్న అప్పుల పాలై పురుగుల మందు తాగి చనిపోతే నాకంటూ ఎవరు లేని సమయంలో ఒకప్పటి మా మధ్యన ఉన్న స్నేహం కారణంగా నన్ను అలాంటి పరిస్థితుల్లో వదలకుండా నీకు నేనున్నానని అండగా నిలిచి వాటితో పాటు వాడితో పాటు వాడింటికి తీసుకెళ్లాడు మహేంద్ర. వాడు అలా ఎవరినో ఇంటికి తీసుకొస్తే ఆ టైంలో బాబాయ్ కూడా వాడికే సపోర్ట్ చేసి నన్ను మీ ఇంట్లో మీతో పాటే ఒక బిడ్డగా పెంచారు. మిమ్మల్ని ఎంత ప్రేమగా పెంచారో మీతో పాటే సమానంగా నన్ను పెంచారు.
ఏనాడు నాకు ఎలాంటి లోటు రాకుండా చూసుకున్నారు. మీరు కూడా మహేంద్రని ఒక అన్నగా ఎంత ప్రేమిస్తూ గౌరవంగా చూసుకునేవారు, నన్ను అలానే చూశారు. కాలక్రమేణా పరిస్థితుల కారణంగా మీకు దూరంగా ఉన్నానే కానీ మీరు అందించిన ప్రేమాభిమానాలు నేను ఎప్పటికీ మర్చిపోనురా అని గతాన్ని గుర్తు చేసుకున్నారు. ఆ రోజులు గుర్తుకు రాగానే నరేంద్ర గారికి వసుధ గారికి కూడా బాధ సంతోషం కలగలిపి కన్నీళ్ళు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కైలాష్ గారు మళ్ళీ మాట్లాడుతూ, ఇప్పుడు నేను చెప్పాలి అనుకున్న విషయం ఎన్నాళ్ళుగా నా మనసులో దాచుకుని నాలో నేనే ఎంత బాధపడ్డానో ఈ భూమి మీద ఉన్న నాకు, పైలోకంలో ఉన్న నా మహేంద్రకి తప్ప ఎవ్వరికీ తెలీదు. ఈ విషయం చెప్పాక ఇప్పటి వరకు నా మీదున్న మీ ప్రేమా ప్రేమాభిమానాలు ఇలాగే ఉండవు అని కూడా నాకు తెలుసు. కానీ ఇంకా ఈ నిజాన్ని దాచి ఇంకా ఈ భారాన్ని నేను మోయలేను అంటూ పైకి లేచి ఆయన చెప్పేది వింటూ బాధపడుతున్న మహా దగ్గరికెళ్ళి ఆమె తల నిమురుతూ వాళ్ళకి కాస్త దూరంలో వాళ్ళనే చూస్తూ ఉన్న వరుణ్ణి దగ్గరికి రమ్మని పిలిచారు. వరుణ్ తన ఒడిలో ఉన్న పిల్లల్ని సోఫాలో కూర్చోబెట్టి ఒక పక్క ఆయన ఏం చెబుతున్నారో అని భయంగా అనిపిస్తున్నా సైలెంట్గా ఆయన దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. ఆయన వెంటనే వరుణ్ణి మహా పక్కన నిలబెట్టి వాళ్ళని అలా చూసి ఆనందపడుతూ నరేంద్ర వసుధ గారి వైపు చూస్తూ, ఆ రోజు సుమ కవలకి కవలలకి జన్మనిచ్చింది అని చెప్పగానే అందరూ నిర్ఘాంతపోయి చూస్తూ ఉండిపోయారు. ఆయన చెప్పడం కొనసాగించారు. ఇప్పుడు గతమేంటో తెలుసుకుందాం రండి. సుమా గారు మహా కన్నతల్లి కవలలకు ప్రస ప్రసవించి కన్ను మూశారు. ఆ విషయం డాక్టర్ వచ్చి బయటే వెయిట్ చేస్తున్న మహేంద్ర గారికి చెప్పగానే ఆయన కన్నీరు మున్నీరు అవుతూ ప్రాణం లేకుండా పడున్న భార్య పక్కన పడుకున్న తన ఇద్దరి పిల్లల్ని గుండెలకు హత్తుకుని గుండెలు అలిసేలా చాలాసేపు ఏడ్చారు. ఆయన అలా ఏడుస్తూ ఉండగానే ఆయన చేతిలో ఉన్న పిల్లలు బోరుమని ఏడవంతో ఆయన తన బాధను దిగమింగుకుని డాక్టర్తో మాట్లాడి పిండి పాలు పట్టించమనడంతో ఇక వేరే దారి లేక అవి తీసుకురావడానికి మెడికల్ కౌంటర్కి వెళుతూ అదే హాస్పిటల్లో కైలాష్ గారు కాసేపటి క్రితం ఆయన ఎంతో ఎంత బాధపడుతూ ఏడ్చారో ఇప్పుడు కైలాష్ గారు కూడా అంతే బాధపడుతూ ఏడవడం చూసి వెంటనే కంగారుగా ఆయన దగ్గరికి వెళ్లారు మహేంద్ర గారు. కైలాస్ గారు ఉన్న బాధలో తన ప్రాణ స్నేహితుడిని చూడగానే ఆయన్ని పట్టుకుని తన బాధనంతా తీరే వరకు ఏడ్చి కాస్త భారం దించుకున్నాక మహేంద్ర గారు కైలాస్ గారికి కాసిని మంచినీళ్ళు పట్టించి విషయం అడిగారు. దానికి కైలాష్ గారు బాధపడుతూనే కాసేపటి క్రితం మహాదేవి గారికి పుట్టిన మగబిడ్డ చనిపోయిన విషయం చెప్పి ఇక ఆవిడకు పిల్లలు పుట్టే అవకాశం లేదని, ఇప్పుడు మహాదేవి కళ్ళు తెరిచాక ఈ విషయం తెలిస్తే తట్టుకోలేదని కూడా చెప్పారు. అది విన్న మహేంద్ర గారు చాలా బాధపడ్డారు. కానీ వెంటనే లేచి ఇప్పుడే వస్తాను అంటూ మెడికల్ స్టోర్ నుండి డాక్టర్ చెప్పిన మెడిసిన్స్ పాలపిండి తీసుకుని వెళ్ళి పిల్లల్ని చూస్తున్న నర్స్ చేతికిచ్చి ఆ పిల్లల్లో ఒకరైన మగపిల్లాన్ని తీసుకుని తిరిగి కైలాష్ గారి దగ్గరికి వచ్చి ఆయన చేతిలో పెట్టి, ఇక నుండి వీడు నీ బిడ్డరా కైలాష్, సుమా మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందిరా, జీరబోయిన గొంతుతో ఇప్పుడు నా ఇద్దరు పిల్లల తల్లి లేకుండా ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు, ఎలాగో నీకు పుట్టింది మగబిడ్డ అని మహాదేవికి తెలిసింది కదా, ఇక నుండి వీడే నీ కొడుకు, వీని జాగ్రత్తగా చూసుకో అన్నారు.
ఆ క్షణంలో కైలాష్ గారు కూడా మహాదేవి గారి గురించి ఆలోచించి కాదనలేకపోయారు. ఎందుకంటే ఆవిడ పుట్టబోయే బిడ్డ మీద చాలా ఆశలు పెట్టుకుంది. అసలే అప్పటికే రెండుసార్లు ఆవిడకి అబార్షన్ కూడా అవడంతో ఇప్పుడు పుట్టిన బిడ్డ కొద్ది సమయానికే ఆవిడ్ని వదిలి వెళ్ళిపోయిందని తెలిస్తే ఆవిడ బ్రతకదు. అందుకే మహేంద్ర గారు తన బిడ్డని ఇస్తుంటే ఆయన ఆ సమయంలో కాదనే పరిస్థితుల్లో లేకపోవడంతో వెంటనే ఆయన దగ్గర నుండి తీసుకుని వెళ్ళి మహాదేవి గారు మహాదేవి గారి పక్కన పడుకోబెట్టాడు కైలాస్ గారు. ఇక్కడ మహేంద్ర గారు కనీసం ఆ బిడ్డకైనా తల్లి ప్రేమ దక్కుతుందని ఆశపడ్డారు. ఇక అందుకే ఆ క్షణం ఆయనకు మరో బిడ్డ కూడా ఉన్నాడు అనే విషయాన్ని అక్కడే ఎవరికీ తెలియకుండా సమాధి చేశారు. ఒకవేళ తెలిస్తే తన తండ్రి కూడా ఊరుకోడు, ఇంటి వారసుడు కాబట్టి. అందుకే అందరికీ సుమా గారు మహాకు మాత్రమే జన్మనిచ్చినట్టు చెప్పారు. ఆ తర్వాత మహేంద్ర గారు ఆయన బాధను దిగమింగుకుని ఒక పక్క పసికందు అయిన మహాని చూసుకుంటూనే సుమాగారి అంతిమ కార్యక్రమాలు వారంగా పూర్తి చేశారు. అప్పటి నుండి మహాని కంటికి రెప్పలా కాపాడుకుంటూ తల్లి తండ్రి తానే అయ్యి గుండెల్లో పెట్టుకుని అపురూపంగా పెంచారు మహేంద్ర గారు. అప్పటి నుండి అప్పుడప్పుడు పని మీద పక్క ఊరికి వెళ్తూ పక్క ఊరికి వెళ్తున్నాను అని చెప్పి కైలాష్ గారింటికి వెళ్ళి వరుణ్ణి చూసుకుని కనీసం తనకైనా తల్లిదండ్రుల ఇద్దరి ప్రేమ దక్కుతున్నందుకు సంతోషపడేవారు. అలా కైలాష్ గారికి ఇష్టం లేకపోయినా మహేంద్ర గారు ఆయన్ని బలవంతంగా ఒప్పించి ఆస్తిలో కొంత భాగం వరుణ్ పేరు మీద రాసి ఆ డబ్బుతో కైలాష్ గారిని ఏదైనా బిజినెస్ చేసుకోమని చెప్పారు. దానికి తప్పక ఒప్పుకున్నారు కైలాష్ గారు. ఇదంతా బానే ఉంది, కానీ మహేంద్ర గారి బాధల్లా ఒక్కటే, ఆయనకి ఏమైనా అయితే ఆయన తర్వాత మహాను ఎవరు చూసుకుంటారనే బెంగ ఆయనకి బాగా ఉండేది. ఎందుకంటే కస్తూరి గారి మనస్తత్వం ఎలాంటిదో ఆయనకు బాగా తెలుసు. అందుకే ఆవిడ మహాని చూసుకుంటుందనే నమ్మకం ఆయనకి కొంచెం కూడా లేదు. అప్పుడే కైలాష్ గారు మాటిచ్చారు, నాకు వరుణ్తో వరుణ్ ఎంతో మహా కూడా అంతే అని. ఆ మాట మహేంద్ర గారికి చాలా ఊరటనిచ్చింది. ఇలా కొన్నాళ్ళకి మహేంద్ర గారు చనిపోవటం, ఆ తర్వాత కొన్నాళ్ళకి విజయేంద్ర గారు మహా తాతగారు కూడా చనిపోవడంతో కైలాష్ గారు మహాని తన ఇంటికి తీసుకురావడమే మంచిదని భావించి మహేంద్ర గారింటికి బయలుదేరారు. కైలాష్ గారిని చూసిన కస్తూరి గారు ఆయన్ని సూటిపోటి మాటలతో అవమానించి మహా గురించి అడిగితే తను ఇక్కడ ఉండట్లేదు, హాస్టల్లోనే ఉంటుందని చెప్పడంతో ఇక ఆయన నిరాశగా వెనుతిరిగారు. కానీ ఆయన మనసు ఆవిడ చెప్పిన ఏ మాట నమ్మడానికి సిద్ధంగా లేదు. అయినా ఆవిడని ఎదిరించి ముందుకెళితే వాళ్ళ దగ్గరున్న వరుణ్ వాళ్ళకి దూరంగా అయిపోతాడేమోనన్న భయంతో ఆయన మళ్ళీ ఆ ఇంటి ఛాయలకు కూడా వెళ్ళలేదు. ఆ తర్వాత మహా సీతగా వాళ్ళ జీవితాల్లోకి అడుగుపెట్టి వాళ్ళ ప్రాణాలు కాపాడడం, వరుణ్ మనసు సీత మంచి కోరుతూ ఆమె కోసం ఆరాటపడడం ఇవన్నీ కైలాష్ గారు చెప్పారు. అదంతా విన్న అందరూ వరుణ్ణి చూసేసరికి అప్పటికే వరుణ్ కన్నీళ్లు పెట్టుకుంటూ మహాని గట్టిగా హగ్ చేసుకుని చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నాడు. వరుణ్ అంతగా ఎందుకు బాధపడుతున్నాడనేది కైలాష్ గారికి మహాకి బాగా తెలుసు. ఎందుకంటే ఇన్నాళ్ళు వరుణ్ మనసులో మహాపై ఎంత అభిమానం ఉన్నా అది చూపించడానికి వరుణ్ కాస్త ఇబ్బంది పడేవాడు. చూసేవాళ్ళు ఎక్కడ తన అభిమానానికి తప్పుడు పేరు అంటగడతారో అని. ఇప్పుడు మహా తను స్వయంగా ఒక ఒకే తల్లి పేగు పంచుకునే పుట్టామన్న నిజం తెలియగానే హక్కుగా మహాని దగ్గరకు తీసుకుని తన గుండెల్లో భారం దిగే వరకు ఏడుస్తూనే ఉన్నాడు. అటు మహా పరిస్థితి ఇంచుమించి ఇలానే ఉంది. తన్ని పట్టుకుని ఏడుస్తున్న వరుణ్ వెన్ను నిమురుతూ తన బాధనంతా కన్నీళ్ళ రూపంలో బయటకు పంపిస్తూ ఉంది. వాళ్ళని అలా చూస్తుంటే బాధగా ఉన్నా సంతోషంగా కూడా అనిపించింది అందరికీ.
ఇక విజయ్, భరత్, ఆర్యన్ల పరిస్థితి అయితే వీళ్ళకంటే రెట్టింపు సంతోషంగా ఉన్నారు. వసుధ గారు వరుణ్ణి ప్రేమగా దగ్గరికి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టి చాలా మురిసిపోయారు. అచ్చం తన అన్న పోలికలతో ఉన్న వరుణ్ణి చూస్తూ. నరేంద్ర గారు కూడా ప్రేమగా గుండెలకి హత్తుకున్నారు. ఆయనకి ఆ క్షణం స్వయంగా తన అన్ననే హత్తుకున్న ఫీలింగ్ కలిగి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. కానీ సంతోషంగా వాటిని తుడుచుకుని అప్పటికే అపరాధ భావంతో తలదించుకున్న కైలాష్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని హత్తుకుని, అన్నయ్య నువ్వే తప్పు చేయలేదు, అలాగే మహేంద్ర అన్నయ్య ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించే తీసుకుంటాడు అని ఈరోజు మళ్ళీ ప్రూవ్ అయింది అన్నారు. మళ్ళీ ఆయనే మాట్లాడుతూ వరుణ్ణి చూపిస్తూ, వీడు మీ దగ్గర పెరగడం వల్లే అన్ని విలువలతో పాటు అన్నయ్య లక్షణాలు గుణాలు కూడా వాడి అస్తిత్వాన్ని కోల్పోకుండా అలానే ఉన్నాడు. అదే వాడు కూడా మా దగ్గరే ఉండుంటే నా భార్య పెట్టే టార్చర్ తట్టుకోలేక ఎప్పుడూ మమ్మల్ని అందరినీ వదిలేసి దూరంగా వెళ్ళిపోయి ఉండేవాడు. నీ దగ్గరున్నాడు కాబట్టే ఇప్పటికైనా వీని కలవగలిగాం అని వాస్తవాలు చెబుతూ కైలాస్ గారి మనసుకి కాస్త ఊరటనిచ్చారు. మళ్ళీ నరేంద్ర గారి నవ్వుతూ, అవునన్నయ్య, ఇంతకీ వీళ్ళిద్దరిలో ఎవరు పెద్దవారు అని అడిగారు. దానికి కైలాష్ గారు నవ్వుతూ, ఇంకెవరు, వరుణే, నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పెద్దవాడు అనగానే అందరూ సంతోషంగా నవ్వేశారు. వరుణ్ మహా కంటే పెద్దవాడు అని తెలివిగానే చాలా హ్యాపీగా ఫీల్ అయి ప్రేమగా మహాని దగ్గరికి తీసుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టి గుండెలకు హత్తుకున్నాడు. వరుణ్ ఫీలింగ్ ఏంటో మహాకి బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు తన ఫీలింగ్ కూడా ఎగ్జాక్ట్గా అలాంటిదే. మహా కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ వరుణ్ చుట్టూ చేతులేసి అతనికి ఓదార్పుగా అతని వెన్ను నిమురుతూ ఉంది. ఇంతలో ఆర్యన్, విజయ్, భరత్ ముగ్గురు ముందుకొచ్చారు. వాళ్ళని చూసిన వరుణ్ మహాని వదిలి ముగ్గురిని కలిపి హగ్ చేసుకున్నాడు. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ వరుణ్ని దగ్గరికి తీసుకున్నారు. కాసేపటికి వరుణ్ బాధగా తన వైపే చూస్తున్న కైలాష్ గారి చేతులు పట్టుకొని, నేను మిమ్మల్ని దూరం పెట్టడానికి ఇందులో మీ తప్పే ఉంది డాడీ, అయినా చెప్పాలి అంతే. నాకు ఒక మంచి లైఫ్ని ఇచ్చిన మిమ్మల్ని జీవితంలో ఎప్పటికీ వదులుకోను డాడీ. నా కన్న తల్లిదండ్రులు సుమా మహేంద్రాలే కావచ్చు, కానీ నన్ను పెంచిన తల్లిదండ్రులు మీరే కదా. నాకు వాళ్ళెంత ముఖ్యమో మీరు కూడా అంతే డాడీ అంటూ ఆయన్ని గట్టిగా హగ్ చేసుకున్నాడు. అప్పటి వరకు అపరాధ భావంగా ఇవన్నీ తెలిసాయి కాబట్టి వాళ్ళకి వరుణ్ శాశ్వతంగా దూరం అవుతాడేమో అన్న భయంతో ఉన్న కైలాష్ గారికి వరుణ్ మాటలు చాలా ఊరటనిచ్చాయి. ఆయన కూడా ఆప్యాయంగా వరుణ్ని దగ్గరికి తీసుకుని వాళ్ళని చూస్తున్న మహాని దగ్గరికి రమ్మని పిలవడంతో మహా ఆయన దగ్గరికి వెళ్ళగానే ఆయన ఇద్దరిని కలిపి దగ్గరికి తీసుకుని, ఈరోజు నాకు ఇద్దరు బిడ్డలు అంటూ ఇద్దరి నుదుటిపై ముద్దు పెట్టారు. అందరూ వీళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా సడన్గా వరుణ్ కైలాష్ గారితో, డాడీ నాకు ఒక మాట ఇస్తారా అని అడిగాడు. దానికి ఆయన ఏంటి అన్నట్టు చూడడంతో, నేను తన నేను తన కన్న కొడుకుని కాదని తెలిస్తే అమ్మ తట్టుకోలేదు డాడీ, అమ్మకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను, కాబట్టి ఈ విషయం అమ్మకి చెప్పే ఆలోచన ఉంటే ఇప్పుడే మర్చిపోండి, అమ్మకి ఎప్పటికీ చెప్పనని నాకు మాట ఇవ్వండి అంటూ చేయి చాపాడు. ఆ మాట విన్న అందరూ అదే కరెక్ట్ అని భావించి కైలాష్ గారిని మాట ఇమ్మడంతో కైలాష్ గారు కూడా అదే మంచిదని భావించి తనని పెంచిన తల్లిదండ్రులని తెలిసి కూడా వాళ్ళ కోసం ఇంతగా ఆలోచిస్తున్న వరుణ్ణి ముచ్చటగా చూస్తూ వరుణ్ చేతిలో చెయ్యేసి మాటిచ్చారు.
అప్పటికే భరత్ హాసినిల ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడడానికి వచ్చి జరిగేదంతా గుమ్మం దగ్గరే నిలబడి చూస్తూ ఉన్నారు ధనంజయ్ గారు. ఆయన పక్కనే ఉన్న హాసిని జరిగేది చూస్తూ హ్యాపీగా ఫీల్ అయి వెంటనే వరుణ్ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని, అయితే ఈ రోజు నుండి అక్కతో పాటు నాకు కూడా నలుగురు అన్నయ్యలు అన్నమాట అనగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండడంతో హాసిని నవ్వుతూ, అరే అర్థం కాలేదు ఎవరికి అంటూ ఆర్యన్ అన్నయ్య, కార్తీక్ అన్నయ్య, రేవంత్ అన్నయ్య, ఇంకా ఇప్పటి నుండి వరుణ్ అన్నయ్య అని చెప్పింది. ఆ మాటకి అందరూ ఒకేసారి హ్యాపీగా నవ్వుతూ ఉన్నారు. వరుణ్ హాసినిని ప్రేమగా దగ్గరికి తీసుకుని మహాని చూపిస్తూ, ఈ క్షణం నుండి నాకు నా సీత ఎంత ముఖ్యమో నువ్వు కూడా అంతేరా అనగానే హాసిని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంతలో సడన్గా భరత్, అవునే పిల్ల ఈ టైంలో వచ్చావేంటే అని అడిగాడు. ఆ మాట విన్న ధనంజయ్ గారు నవ్వుతూ లోపలికొచ్చి, నేనే మీ ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడదామని నాతో పాటు తీసుకొచ్చాను అల్లుడు అనగానే అందరూ ఆయన్ని చూసి పలకరించి మర్యాదలు చేసి మాట్లాడుతూ ఉన్నారు. కాసేపటికి ధనంజయ్ గారు డైరెక్ట్గా విషయానికి వస్తూ హరీష్ గారితో, బావగారు నేను ఉన్న పలంగా రావడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, ఇప్పుడు పొలిటికల్గా కొన్ని ఇష్యూస్ని ఫేస్ చేస్తుంది మా పార్టీ. అది సెటిల్ అవ్వాలి అంటే ఒక పది రోజులైనా పడుతుంది. దానివల్ల నాకు సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి బావగారు. అందుకే వీళ్ళ ఎంగేజ్మెంట్ ఎల్లుండి కాబట్టి మన కుటుంబం మధ్య కానిస్తే బాగుంటుందేమో అని అడగడానికి వచ్చాను అని చెప్పారు. ఆ మాటకి హరీష్ గారు విజయ్ భరతల వైపు చూశారు వాళ్ళ ఉద్దేశం తెలుసుకోవడం కోసం. ఇద్దరు కళ్ళతోనే సరే అని చెప్పడంతో హరీష్ గారు కూడా ఒప్పుకున్నారు. వాళ్ళు ఒప్పుకున్నందుకు ధనంజయ్ గారు సంతోషపడి మళ్ళీ మాట్లాడుతూ, బావగారు ఇంకో విషయం, బాగా ముఖ్యమైన విషయం. వీళ్ళ పెళ్ళి ఇన్నాళ్ళు వాయిదా పడడానికి కారణం విజయ్ మహాల వైపే చూపిస్తూ ఈ సీతారాముల కలయిక కోసం, వాళ్ళ చేత నా బిడ్డ కన్యాదానం చేయించుకోవాలనే కోరిక కోసం అనగానే మహా విజయ్లు షాక్ అయి చూస్తూ ఉండిపోయారు. ఎందుకంటే భరత్ హాసినిలు వీళ్ళు కలవాలని వెయిట్ చేస్తున్నారు అనుకున్నారు, కానీ వీళ్ళ చేతుల మీదుగా హాసిని కన్యాదానం చేయించుకోవాలనుకుంటుందని అస్సలు ఊహించలేదు. హాసిని ఇంటెన్షన్ అర్థమవ్వగానే ఇద్దరికి ఏదో తెలియని భావోద్వేగంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే హాసిని ఇద్దరినీ కలిపి హగ్ చేసుకుని, నాకు మీరు వరుసకి అక్క బావ అయిండొచ్చు, కానీ నాకు మీరెప్పుడూ అమ్మా నాన్నతో సమానం అనగానే హాసినిని చూపిస్తున్న ఎన ఎనలేని ప్రేమ అభిమానాలకి ఆ క్షణం సీతారాములిద్దరికీ చాలా సంతోషంగా అనిపించి ప్రేమగా ఇద్దరు కలిపి తల్లిదండ్రుల్లానే హాసిని అక్కున చేర్చుకున్నారు. తన బిడ్డని ఇంత మంచి కుటుంబంలో ఇస్తున్న ధనంజయ్ గారు తన బిడ్డ ధనవంతుల ఇంట్లో అడుగు పెట్టాలి, డబ్బుతో మునిగి తేలాలని ఎప్పుడూ అనుకోలేదు. కేవలం హాసినిని కడుపులో పెట్టుకుని చూసుకునే అత్తగారు, తండ్రిలా ప్రేమించే మామగారు, అన్నీ తానే ప్రేమించే భర్త వస్తే అనుకున్న చాలు అనుకున్నారు. కానీ హాసిని ఏరికోరి ఇంత కుటుంబంలో వ్యక్తిని ప్రేమించడంతో ఆయన సంతోషం అంతా ఇంతా కాదు. పైగా హాసినిలానే ఆరేళ్ల నుండి సంతోషంగా ఎప్పుడెప్పుడు హాసిని ఈ ఇంటి కోడలవుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ చిన్నప్పటి నుండి తల్లి లేకుండా పెరిగిన హాసినికి తోటి కోడల్లో తల్లి ప్రేమ, బావగారిలో తండ్రి ప్రేమ దొరుకుతుందని అస్సలు ఊహించలేదు. వాళ్ళ మధ్య అనుబంధాన్ని చూస్తూ ఆయనకు కూడా కళ్ళు చెమ్మగిల్లాయి. కాసేపటికి ఎల్లుండి జరగబోయే ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడుకుని ధనంజయ్ గారు తిరిగి వెళ్ళబోతూ ఆగి వరుణ్ దగ్గరకు ప్రేమగా అతని చెంపనిమురుతూ, నాకు నా బిడ్డంటే ఎంత ప్రాణమో తను ఈ కుటుంబంలోకి రావడానికి కారణమైన సీత నాకు కూడా అంతే ప్రాణం బాబు. ఇక నుండి నువ్వు నా బిడ్డకి అన్నవు మాత్రమే కాదు, నాకు కొడుకు కూడా. నీ చెల్లెలు పెళ్ళి నువ్వే దగ్గరుండి మరీ చేయాలి అనగానే వరుణ్కి చాలా హ్యాపీగా అనిపించి నవ్వుతూ ఆయన చేయి పట్టుకుని తలూపాడు. కాసేపటికి హాసిని, ధనంజయ్ గారు అక్కడి నుండి సెలవు తీసుకున్నారు. వరుణ్ వెళ్ళడానికి సిద్ధమయ్యేసరికి వసుధ గారు బాధగా, నాన్న ఈ రోజుకి ఇక్కడే ఉండొచ్చు కదరా అని అడగగానే వరుణ్ ఒప్పుకుంటాడేమో అని కాస్త భయంగా చూస్తున్నారు కైలాష్ గారు. వరుణ్ నవ్వుతూ వసుధ గారి చేతులు పట్టుకుని, లేదత్తయ్య, అమ్మ నేను లేకుండా ఉండలేదు అత్తయ్య, నేను తీసి ఇస్తేనే కానీ టాబ్లెట్స్ వే కూడా వేసుకోదు, అందుకే అమ్మని వదిలి ఉండడం కుదరదు అత్తయ్య అని చెప్పాడు. ఆ మాట విన్న కైలాష్ గారికి ఆ క్షణం వరుణ్ మీదున్న ప్రేమాభిమానాలు ఇంకా పెరిగిపోయాయి. వసుధ గారు ముందు కాస్త బాధపడినా కన్న తల్లి కాదని తెలిసిన ఆవిడికి వరుణ్ అంత విలువ ఇవ్వడం చాలా ముచ్చటగా అనిపించి, సరేనన్న రేపైతే ఖచ్చితంగా రావాలి, ఇందాక ధనంజయ అన్నయ్య చెప్పినట్టు అన్నీ దగ్గరుండి చూసుకోవాలని చెప్పారు. కాసేపటికి వరుణ్ సీతను వదలలేక వదలలేక తిరిగి బయలుదేరాడు. కానీ ఇప్పుడు తన మనసు చాలా సంతోషంగా ఉంది. కాసేపటికి వీళ్ళు కూడా అందరూ కలిసి భోజనాలు చేసేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. వసుధ గారు నరేంద్ర గారి ఫ్యామిలీని ఎంగేజ్మెంట్ అయ్యే వరకు ఇక అక్కడే ఉండమని పట్టుబడడంతో వాళ్ళు అక్కడే ఉండిపోయారు. భరత్ తన రూమ్లో వాటర్ అయిపోయి వాటర్ బాటిల్ కోసం కింద ఫ్రిడ్జ్ నుండి బాటిల్ తీసుకుని వెళుతూ అనుకోకుండా నరేంద్ర గారి రూమ్లోకి చూసి షాక్ అయి కంగారుగా లోపలికెళ్ళి ఆయన ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చుని ఏడుస్తూ తల బాదుకుంటున్న ఆయన చేతులు పట్టుకుని, మామయ్య మామయ్య ప్లీజ్ కామ్ డౌన్, ఇటు చూడండి అంటూ ఆయన్ని కాస్త కంట్రోల్ చేసి ఆయన చేత వాటర్ తాగించి ఆయన కాస్త స్థిమితపరిచాడు. కాసేపటికి ఆయన కాస్త రిలాక్స్ అయ్యాక, ఏమైంది మామయ్య, మీరెందుకు ఇలా చేస్తున్నారు అని అడిగాడు. దానికి ఆయన విరక్తిగా ఒక నవ్వు నవ్వి, అంతా నా వల్లేరా, నేనంటూ లేకపోయింటే నన్ను పెళ్లి చేసుకొని ఆ రాక్షసి ఆ కోవేరులో అడుగు పెట్టేదే కాదు. అప్పుడు వసు మాతోనే ఉండేది, మీరు ఆ ఇంట్లోనే పుట్టి పెరిగేవారు. అన్నయ్య కూడా ఆ రాక్షసి వల్ల వరుణ్ణి ఇలా అందరికీ దూరం చేసేవాడే కాదు, కనీసం వసు ఉందని అయినా వరుణ్ ఇంట్లోనే ఉంచేవాడు. ఇక నా బిడ్డ విషయానికి వస్తే వాడి చేతులారా పెంచిన చెల్లి మీదే నమ్మకం లేకుండా అది ఇంట్లో నుండి వెళ్ళిపోయి అనాథలా బ్రతికేలా చేశాడు. ఇన్నాళ్ళు అది ఎంత బాధపడుంటే అంటూ ప్రాణంగా ప్రేమించిన బావను ఇటు ప్రాణంగా ప్రేమించి ప్రేమించిన క్షమించలేక దానిలో అదే ఎంత క్షోభపడుతుందో వీళ్ళకి అది తెలియట్లేదరా. ఒకవేళ నేనే లేకపోతే ఆ రాక్షసి వీళ్ళ జీవితాల్లోకి వచ్చేదే కాదు, ఇక నా బిడ్డ కూడా ఉండేవాడు కాదు అంటూ ఆపై మోగబోయింది ఆయన గొంతు. అంతా విని భరత్ బాధగా, మామయ్య అత్తయ్య చేసినవి తప్పులే ఒప్పుకుంటాను, కానీ అందులో మీ తప్పేం లేదు మామయ్య. అయినా అవి జరగాలని రాసిపెట్టి ఉన్నాయి, వాటిని మనం ఎవ్వరం తప్పించలేం. ఇక ఆర్యన్ బావ విషయానికి వస్తే బావకి మహా అంటే ప్రాణం మావయ్య. ఆ క్షణం బావ మెదడు పొల్యూట్ అయ్యి తనేం చేస్తున్నాడో తెలియకుండా మహాని అలా తప్పు పట్టాడే కానీ మామూలుగా మహాకి చిన్న దెబ్బ తగిలిన బావ వెలవెల్లాడిపోయేవాడు. బావ తన తప్పు తెలుసుకుని ఇప్పటికే ఎంత బాధపడుతున్నాడో మీకు కూడా తెలుసు కదా.
అయినా ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి మామయ్య, బావ కానీ వింటే చాలా బాధపడతాడని చెప్పాడు. అప్పటికే భరత్ కంగారుగా రూమ్లోకి వెళ్ళడం చూసి ఒకరికి చూసుకోకుండా ఒకరు మహా ఆర్యన్లు ఇద్దరు అనుకోకుండా ఒకరి ఒకేసారి రూమ్ డోర్ రూమ్ డోర్ వరకు వచ్చి ఒకరినొకరు చూసుకుని అక్కడే ఆగిపోయారు. లోపల వాళ్ళు మాట్లాడుకున్నదంతా విన్న ఆర్యన్ తన తండ్రి తన వల్ల ఇంత బాధపడడం, అది కూడా మహా విషయంలో తన చేసిన తప్పు తప్పు అని అర్థమై బాధతో మనసు మూగబోతుంటే తట్టుకోలేకపోయాడు. ఇక మహాకు అటు నరేంద్ర గారి మాటలు, ఇటు ఆర్యన్ అంతలా బాధపడడం చూస్తుంటే ఇక మనసు ఆగక వెంటనే ఏడుస్తూ ఆర్యన్ని గట్టిగా హగ్ చేసుకుంది. నాలుగేళ్ల తర్వాత ప్రాణమైన తన చెల్లెలి స్పర్శ అభిమానంగా తగలగానే పశ్చాత్తాపంతో చిన్న పిల్లాడలా ఏడుస్తూ మహా చుట్టూ చేతులేసి చాలాసేపు అలానే ఉండిపోయాడు. కాసేపటికి మహా ఏడుస్తూనే, ఎందుకన్నయ్యా ఇలా మౌనంగా ఉండిపోయావు, నా వల్లేనా అని అడిగింది. తన తిరిగి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఆర్యన్ నోటి నుండి మాట వినక. దానికి ఆర్యన్ విరక్తిగా ఒక నవ్వు నవ్వి, నిన్ను ఈ చేతులతో పెంచాన్రా, అలాంటిది నీ మీద నమ్మకం లేకుండా అలా ఎలా మాట్లాడగలిగానో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదురా. నేను నీ విషయంలో చేసిన తప్పుకి నాకు ప్రాయశ్చిత్తమే లేదు. నన్ను అందరూ దూరం పెట్టినా నాకు బాధ అనిపించలేదు. కానీ నిన్ను ఎదురుగా పెట్టుకుని నేను చేసిన తప్పు వల్ల కనీసం నిన్ను చూసే ధైర్యం కూడా చేయలేకపో చేయలేక ప్రేమగా దగ్గరికి తీసుకోలేక చాలా నరకం అనుభవించానురా. ఇన్నాళ్ళు నేను పడ్డ బాధ ఒక లెక్క, నిన్ను చూసిన తర్వాత పడ్డ బాధ ఒక లెక్క అన్నాడు. మహా ఏడుస్తూ మళ్ళీ ఆర్యన్ని హగ్ చేసుకుని, నేను లేచాక నాతో అందరూ మాట్లాడారు, కానీ నువ్వు మాట్లాడకపోవడంతో నీకింకా నా మీద కోపం పూర్తిగా పోలేదేమో అనుకున్నాను. అయినా నీ కళ్ళు చెబుతున్నాయి నాకు నాతో మాట్లాడాలని నువ్వు అనుకుంటున్నావని. కానీ నేను ఒకవేళ భ్రమపడితే నీ దగ్గర నుండి మళ్ళీ ఆ చేదరింపు చిరాకు నేను తట్టుకోలేనన్నయ్య. అందుకే నేను కదిపి ప్రయత్నం చేయలేదు. I'm sorry అన్నయ్య అని వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పింది. మహా మాటకి ఆర్యన్ మనసుకి కాస్త ప్రశాంతంగా అనిపించి మహా కళ్ళు తుడిచి ప్రేమగా మహా నుదుటిపై ముద్దు పెట్టి, నేను చేసిన తప్పుకి నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తానురా, కానీ నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు అని అనగానే మహా మళ్ళీ కన్నీళ్లు పెట్టుకుంటూ, అన్నయ్య జరిగిపోయిన వాటిని నేను మార్చలేను, కానీ ఒక్క విషయం అన్నయ్య అంటూ ఒక్కో మాట కూడగలుపుకుని, నేను బావని మోసం చేయలేదని చెప్పింది. ఆ మాట ఆర్యన్ గుండెకి సూటిగా గుచ్చుకుంది. ఇంకేం మాట్లాడలేక అలా మౌనంగానే ఉండిపోయాడు. కాసేపటికి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. మరుసటి రోజు అందరూ ముందుగా అనుకుంటున్నట్టు కుటుంబ సభ్యుల సమక్షంలో జరగబోయే ఎంగేజ్మెంట్ పనులు జోరు అందుకున్నాయి. వసుధ గారు మహాని పిలిచి ఎంగేజ్మెంట్ రింగ్స్ ఇచ్చి వాటిని గుడికి తీసుకెళ్లి పూజ చేయించుకుని రమ్మని చెప్పి విజయ్ని పిలిచి ఇద్దరిని కలిసి వెళ్ళి రమ్మని చెప్పారు. ఇక మహా కాదనలేక విజయ్తో కలిసి బయలుదేరింది. వీళ్ళు వెళ్ళడం చూసిన విహాన్ నేను వస్తాను అనడంతో ముగ్గురు కలిసి బయలుదేరారు. దారిలో విజయ్కి అర్జెంటుగా ఆఫీస్కి రమ్మని కాల్ రావడంతో ఆల్రెడీ వాళ్ళున్న కార్ డ్రైవర్ డ్రైవ్ చేయడంతో విజయ్ వేరే కారు తెప్పించుకుని వీళ్ళ కారు వెనక ఉన్న సెక్యూరిటీతో జాగ్రత్తలు చెప్పి మహాతో నేను డైరెక్ట్గా గుళ్ళో కలుస్తాను అని చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు. వెళ్ళడం అయితే వెళ్తున్నాడు, కానీ తన మనసు ఏదో కీడును శంకిస్తుంటే విజయ్కి ఏమర్థం కాక మనసంతా గందరగోళంగా ఉండడంతో కళ్ళు మూసుకుని వెనక్కి వాలాడు.
ఇంతలో తన మొబైల్ రింగ్ అవడంతో కళ్ళు తెరిచి కాల్ లిఫ్ట్ చేసి కాల్లో చెప్పరా అదర్ అన్నాడు విజయ్. అదర్వ్ కంగారుగా, రే రామ్ ఎక్కడున్నావురా, సీత ఎక్కడుందిరా అన్నాడు. విజయ్ అదర్వ్ గొంతులోని కంగారు గ్రహించి తను కూడా కంగారు పడుతూ, రే ఏమైందిరా, అయినా రౌడీ గుడికి వెళ్తుంది, కాసేపట్లో నేను కూడా వెళ్తాను అన్నాడు. రే ముందు నేను చెప్పేది విను, నువ్వు ఎక్కడున్నా ముందు సీత దగ్గరికి వెళ్ళు, తను చాలా ప్రమాదంలో ఉంది అన్నాడు. విజయ్ షాక్ అయి, వాట్, ఏం మాట్లాడుతున్నావురా అన్నాడు. రేయ్ నీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేసేంత టైం లేదు, ముందు సీత దగ్గరికి వెళ్ళు అని కాల్ కట్ చేశాడు అదరు. విజయ్కి అసలు ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అర్థం కాలేదు. కానీ వెంటనే మహాకి కాల్ చేశాడు. అప్పటికే మహా వాళ్ళు గుడికి చేరుకున్నారు. కారు గుడి ముందు ఆగగానే విహాన్ కారు దిగి పరిగెడుతూ గుడి మెట్లు ఎక్కబోతుండగా మహా వాడి వెనకే వాడు ఎక్కడ పడిపోతాడో అని కంగారుగా కన్నయ్య అంటూ దిగబోయింది. కానీ రింగ్స్ కారులోనే ఉండడంతో అవి తీసుకుని మహా కారు దిగుతుండగా ఒక్కసారిగా కారు గాల్లోకి ఎగిరి కింద పడి పేలిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.